Hi friend, welcome to Mangala Food channel. ఈరోజు చేసే రెసిపీ ఉప్పుచారు. సబ్బొక్సి, పెసులు, కందిబెల్లు వేసి చేసిన ఉప్పుచారు. సబ్బొక్సి అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సన్నగా కోసుకుంటా ఉన్నాను.
నీళ్ళు బాగా కాగిండవి, పెసులును కందిబెల్లు వేస్తాము.
సబ్బొక్సి కూరకు కడిగితావా పెట్టుకున్నాను, వేస్తున్నాను. కల్లుప్పు, 10 నిమిషాలు అయింది, ఉడికింది. బ్యాళ్ళు కూరకు అంత బాగా ఉడికింది, చూస్తాము. బాగా ఉడికింది, దించేస్తాం. దించేసి కొంచేస్తాం. కూరకు బ్యాళ్ళు పెసులు ఉడికిండవి, దించేసి నీళ్ళు బాగా వంచుకుందాము. వంచింది అయింది.
బాండ్లి పెట్టుకుందాము.
పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నూనె కాగింది, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. దాని జతలోనే ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేస్తున్నాను. రెండు గడ్డలు తెల్లగడ్డలు ఒలిసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఈ మూడు బాగా ఉడుకుని కొంచెం బాగా ఏగిన కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. ధనియాలు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను మిరపగింజలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర.
కరివేపాకు కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. మసాలా రుబ్బే కదా ఇది, కరివేపాకు ఈ టైంలోనే వేయించుకోవాలి. టమాటాలు పెద్ద సైజు రెండు టమాటాలు కోసుకున్నాను, అది వేస్తున్నాను.
టమాటా బాగా ఉడికినాక కొమ్మరేసుకుందాం.
టమాటా ఉడికిందండి, ఇప్పుడు కొమ్మరేసుకుందాము. కొమ్మరేసుకుని బాగా తురిమి పెట్టుకున్నాను. మసాలా అంతా రెడీ అయింది. ఇప్పుడు అప్పుడే ఉడికేసుకుంటాం కదా కూరకు బ్యాళ్ళు, ఇవి కొంచెం దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాము. మిక్సీకి వేసుకునేకి కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇంత నిమ్మకాయ సైజులో, చిన్న నిమ్మకాయ సైజు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు. బాగా చల్లారినాక మిక్సీకి పట్టుకుందాం దీన్ని. మసాలా బాగా ఆరిందంటే మిక్సీకి వేసుకుందాం ఇప్పుడు. బాగా నున్నగా మిక్సీ పట్టుకాయిండాము. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకున్నాను. ఉప్పేసరు చేసుకునేదానికి మసాలా అంతా వేసి ఆయిల్ పోస్తున్నాను. తెల్లగడ్డలు జజ్జి కొట్టేసినాను. కరివేపాకు, అప్పుడే మిక్సీకి పట్టిండే మసాలా దీంట్లోకి వేస్తున్నాను. బాగా మసాలా ఉడుకుతూ ఉంది. అప్పుడే కూరకు వంచినాం కదా నీళ్ళు, ఆ నీళ్ళు దీంట్లోకి పోస్తాము. తట్టు మూస్తున్నాను. కొంచెం బాగా కాగని, కొంచెం ఓపెన్లా పెట్టి తట్టు మూయాలి.
బాగా కాగింది. ఈ టైంలోనే ఉప్పు చెక్ చేసుకోండి, ఎందుకంటే కూరాకులకు కూడా వేసినాం మనం ఉప్పు. ఇప్పుడు దీనికి కొంచెం వేస్తే సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. నేను ఇంత వేస్తున్నాను కల్లుప్పు. రెడీ అయింది ఉప్పేసరు. కూరకు తాలింపు చేసుకుందాము. ఉడకపెట్టినాం కదా కూరకు, అది తాలింపు చేసుకుందాం. మసాలా ఆరని. నూనె కాగింది. బ్యాడగే ఒట్టిమిరపకాయలు దీంట్లోకి వేస్తున్నాను తాలింపుకి. వెల్లుల్లి గడ్డ బాగా కచ్చా పిచ్చా చేసుకున్నాను, అది వేస్తున్నాను. ఒక ఎర్రగడ్డ వేస్తున్నాను. ఒక రెమ్మంతా కరివేపాకు వేస్తున్నాను. ఇది ఇప్పుడు దీనికి బాండీలోకి వేస్తున్నాను. తాలింపులోకి వేస్తున్నాను కూరకు. బాగా కలపాలి దీన్ని. తాలింపు వేసినాం కదా, కూరకంతా వేసి బాగా కలుపుకొనాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇట్లా స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు కలపాలి. 5 నిమిషాలు బాగా కలుపుకొని దించేస్తాము. అయిందండి, 5 నిమిషాలు అయింది. ఇప్పుడు దీన్ని దించేసి
ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాము.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా చాలా రకాల వీడియోలు వస్తుంది. Thank you for watching.